ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం నరసాయిపాలెంలో శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రతి 11 సంవత్సరాలకు ఒకసారి జరిగే బ్రహ్మోత్సవాలు ఇక్కడ క్రమం తప్పకుండా నిర్వహిస్తారు. ప్రస్తుతం 24వ తేదీ రాత్రి జరిగే ధ్వజారోహణం, ఏకాంత సేవా కార్యక్రమంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. అయితే ప్రస్తుతం జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో సీతారామ స్వాముల వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామంలోని మహిళలు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. స్వామివారి కళ్యాణాన్ని కనులారా చూసి తరించారు. 80 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ దేవాలయానికి మంచి ప్రాశస్త్యం ఉంది.
నరసాయపాలెం గ్రామంలో, ఇది పెదకొత్తపల్లి పంచాయతీ, మద్దిపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఒక నరసాయపాలెం అనే గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క శ్రీ వైఖానస ఆగమోక్త ప్రకారంగా ప్రతి 11 సంవత్సరాలకి ఒకసారి జరిగేటువంటి విశేషమైనటువంటి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. 1993లో జరిగినప్పుడు అట్లానే దానికి మళ్ళీ 11 సంవత్సరాల తర్వాత 2003లో జరగటం చాలా విశేషంగా జరగటం జరిగింది. అట్లానే 2013వ సంవత్సరంలో కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరిగినాయి. కొన్ని అనివార్య కారణాల వల్ల 2023లో కొంచెం ఆగిపోవటం వల్ల మళ్ళీ తిరిగి అత్యంత వైభవపేతంగా మన రామచంద్రస్వామి వారికి ఈ యొక్క 2024లో మే 18 అంటే వైశాఖ మాసంలో ఈ యొక్క శుక్లపక్షంలో ఉన్నటువంటి తిథులను అనుసరించుకొని అట్లానే పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి కృష్ణపక్ష పాడ్యమి వరకు కూడా జరిగేటువంటి యొక్క సీతారామచంద్ర స్వామి వారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. అయితే విశేషంగా 18వ తేదీన ఉదయం ప్రాయశ్చిత్త హోమాలతో ప్రారంభమైనటువంటి కార్యక్రమాలు 18 సాయంత్రం అంకురార్పణ కార్యక్రమాలతో ప్రారంభమైనాయి. అట్లానే 19 ఉదయం శేషవాహన సేవ వారి యొక్క పూజా కార్యక్రమాలు, హోమాలు, అభిషేకాలు, అట్లానే సాయంత్రం పూట స్వామివారికి విశేషంగా ఈ యొక్క ఊంజల సేవా కార్యక్రమాలు జరిగాయి. అట్లానే శేషవాహనం మీద స్వామి.